అందరికీ నమ్మ సన్నీళ్ళ ప్రజాప్రతినిధిలో తెలియట్లా కామాందులో తెలియట్లా గత కొన్ని రోజులు బట్టి అంబట్ రాంబాబు నుంచి మొదలుకొని అంబట్ రాంబాబు అవంత శ్రీనివాసు గోరంట్ల మాధవ్ రెడ్డి రీసెంట్గా అనంతబాబు ఇప్పుడు సత్యవేడి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీరు రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారో మాకు అర్థం కాట్లా మీలాంటి వ్యక్తులు ఉండడం వల్ల రాష్ట్రం బురిగిపోతుంది ఏం పోయే కాలం అది మీరు రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారో ఆ మహిళలతో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళని బెదిరించి వైభ్రాంతులకు గురి చేసి వాళ్ళని లొంగ తీసుకోవడానికి ఏం పోయే కాలం అది సరే ఇందాక నుంచి పొద్దు ఇవాళ ఉదయం నుంచి కూడా సచివేడి ఎమ్మెల్యే వీడియో వైరల్ అవుతుంది దానికి కొంతమంది వైసీపీ కార్యకర్తలు అవి తెలుగుదేశం పార్టీకి ఆపాదించేసి ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు ఎందుకు మాట్లాడారని అంటున్నారు చూశారు కదా సస్పెండ్ చేశారు ఇమీడియట్లీగా వార్త వచ్చిన గంటకే పార్టీని సస్పెండ్ చేసి అవతల అవతారపడగారు మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు సరే అది ఐదు గురించి మనం మాట్లాడుకోవసలేదు అలాంటి నాయకుల్ని పార్టీలో ఉంచుకొని వాళ్ళకి మంత్రి పదవులు కట్టబెట్టాడు కదా ఉదాహరణకు అమ్మట రాంబాబు ఆ ఘోరం మాదం తీసుకో ఇప్పిసిపోతే ఏం చేసాడు తర్వాత సభలో పక్కన నుంచే పెట్టుకుని భుజం తట్టాడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయదు చూశారు కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేశారు తీసి అవతల బాబు నీలాంటి నిధులు మా పార్టీలో ఉండకూడదని పైగా ఆ కోనేటి ఆదిమూలం అనే వ్యక్తి వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తే ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ రాసిన లెటర్లో ఏమైనా ఉందంటే ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకి వ్యతిరేకంగా ఈవిడ కొన్ని పోరాటాలు చేసింది ఆయన చేసిన అవినీతి పైన తెలుగుదేశం పార్టీలోకి చేరినప్పుడు వ్యతిరేకించింది చంద్రబాబు నాయుడు గారు బీఫాం ఇచ్చినప్పుడు వ్యతిరేకించింది చాలా బీఫామ్ ఇచ్చారు కాబట్టి చేసేది ఏమీ లేక ఈయన గారికి సపోర్ట్ చేసింది సపోర్ట్ చేసిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లైంగిక వేధింపులు అనమాట ఆ పార్టీ నుంచి వచ్చిన నేర్లు అందరూ ఎట్టారు నాకు అర్థం నాకు తెలియట్లే ఏం పోయే కలవండి మీరు రాజకీయాలకు ఎందుకు వస్తారు అర్థం కావట్లా మీరు మరి ప్రజానాయకులు ప్రజాప్రతినిధులు పది మందికి చెప్పాల్సింది పోయి పది మంచి తెప్పించుకు చెప్పించుకో చెప్పించుకునే స్థాయికి దిగజారిపోయారు మాట్లాడుకోవడానికి సిగ్గేస్తుంది ఇలా రాజకీయ నాయకులు అంటారా అని చెప్పి చెప్పడానికి కూడా సిగ్గేస్తుంది మాకు సిగ్గేస్తుంది అదొక దైద్యం మరి ఇది ఒక దైద్యం నేను మళ్ళీ దీన్ని వైసీపీకి ఏం ఆటగట్టాలనే ప్రయత్నం ఏం చేయను కానీ చెప్తున్నా ఇది ఎవరు చేసినా తప్పే అది తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడైనా వైసీపీలో ఉన్నవాడైనా ఎవరు చేసినా తప్పే తప్పు తప్పనే చెప్తాం రెడ్డి చేసినప్పుడు అంబటి రాంబాబు చేసినప్పుడు అవంత శ్రీనివాస్ దొరికినప్పుడు లేదంటే గోరంట్ల మాధవ ఆనందబాబుతో వచ్చినప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇప్పుడు ఇంతకటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కదా తెలుగుదేశం ఎమ్మెల్యేగా మాట్లాడకుండా అయితే ఉండం ఖచ్చితంగా మాట్లాడుతాం లోపరేసాలు లోపల పనులు ఎవరు చేసినా లోపరని అంటాం కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అదే చంద్రబాబు నాయుడు గారి నిమిషం ఉంచరు ఇలాంటివి ఇలాంటి విషయాలు బయటకు వచ్చినప్పుడు పార్టీలో ఒక్క నిమిషం కూడా ఉంచరు ఎంబే తీసి అవతరపడతారు జగన్మోహన్ రెడ్డి అలా కాదు అలాంటి వ్యక్తిలే కావాలి జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ కాదు మీరు గమ కాదు చూడండి ఎస్తరే చూసుకోండి ఒకసారి అనంతబాబుని సస్పెండ్ చేసేడా లేదు గోరంట్ల మాధన్ సస్పెండ్ చేసాడే లేదు విజయసాయి రెడ్డిని చేసాడా చేయలే అమంత శ్రీనివాసు లేదు అంబటి రాంబాబు మంత్రి పదవి ఇచ్చాడు ఇంకొక ఆయన ఏదో ఉంది ఆయన పేరు అది గుత్ర అట్లా పీగన్నవారు ఎమ్మెల్యేని ఇంకొక ఎవరో వైసీపీ ఎమ్మెల్యేనే ఆయనకి సేమ్ డైరెక్ట్గా వస్తుంది వీడియో వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అధికారికంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాల అక్కడ దాకా ఎందుకు దుబాట్ శ్రీనివాస్ దువాడ శ్రీనివాస్ భాగోతం కనుక దుబార్ శ్రీనివాస్ మర్చిపోయింది అదే కదా హైలెట్ ఒక్కరినంటే ఒక్కరిని సస్పెండ్ చేయాల ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఊరుకోలేదు కదా ఆరోపణలు రాగానే వీడియో బయటికి రాగానే ఇమీడియట్గా దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేసి అవతల పడతాను అవసరం లేదు పార్టీలో ఉండడానికి వీల్లేదు ఇలాంటి వ్యక్తులు సమాజానికి ప్రమాదకరం సరే వాళ్ళిద్దరికీ ఏం జరిగింది వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా చేసుకున్నారు చాలా వార్త కొంతమంది మాట్లాడుతున్నారు దానికి చెప్తున్నా ఆవిడికి ఇష్టం లేకుండా వెళ్ళిందా ఆ వీడియోలో కనపడుతుంది కదా ఇష్టం లేకుండా వెళ్ళిందో ఇష్టమై వెళ్ళిందో ఆవిడ చెప్పేది ఏంటి దాన్ని బెదిరించాడైనాక చెప్పేది ఆవిడ ఆవిడ చెప్పి నిన్న వాళ్ళకి మనం చేసేది ఏమీ లేదు సరే మీరు అనుకున్నట్టు ఆవిడికి ఇష్టమై వెళ్ళిందో వెళ్ళేదో పక్కన పెట్టేసిన అది విచారంలో తెలుగు బెదిరించాడా లేదా ఎవరికి ఇష్టమై వెళ్ళిందా ఏం జరిగింది అనేది విచారణలో తెలియదు మనం పెద్ద పెద్ద మాటలు మనం మాట్లాడుకోవసం లేదు అలాగని చెప్పేసి అంటే దుబాడ విషయంలో నువ్వు ఎందుకు అలా మాట్లాడలేదు కదా అని చెప్పేసి అంటే ఇద్దరు ఒప్పేసుకున్నారు దుబాడ శ్రేణి విషయంలో ఇద్దరు ఒప్పేసుకున్నారు అంబట ఒకటి ఉంది చెప్పుకో అవసరం లేదు గోరంట్ల మతేం మాట్లాడుతుంది మతం గురించి వన్ సైడ్ కాబట్టి ఏంటంటే నాయకులుగా ఉన్న మీరు ఇలాంటి లోపరేషాలు ఎత్తే మీకు పేరు మీరున్న పార్టీలకి పేరే మీ నియోజకవర్గానికి కూడా పేరే మీ నియోజకవర్గం పరుగు తీసేటట్టు కదా పొద్దునుంచి కొట్టేస్తున్నారు టీవీల్లో ఏం పోయే కాలం ఇది ఏం మనుషులు అని చెప్పేసాను మీరు ప్రజా ప్రజాప్రతినిధులు ఎందుకంటే అంత బతుకు బతికి అంత బతుకు బతికి ఇంటర్గా వచ్చినట్టు ఈ నీళ్ళు కాపాడుకుంటూ వచ్చి ఒక పెద్ద మనిషి హోదాలో ఉండి ఏం పోయే కాలం పనులండి ఇవన్నీ మనుషులే కామాందులు నేను ఇలాంటి కామాందులు ఎక్కడ ఉండరా బహుశా రాష్ట్రపరువు పక్క తీసి పక్కన పెట్టేస్తున్నారు సరి ఇద్దరు వాళ్ళారా మనకు ఒక కేజీ వచ్చిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత ఎంత హుందాగా ఉండాలి అంత హుందాగా ఉండాలి దిగజారిపోకూడదు దిగజారిపోతే రాష్ట్రం బరువు పోతే పక్క రాష్ట్రాలు ఏమనుకుంటారు మన గురించి ఏ రాష్ట్రంలో ఉందా లేక అన్న సైడ్ ఉంటాయలే లేకుండా ఉండవని అంతే దాని గురించి చెప్పట్లా ఇది ఒక రచ్చ అయిపోయింది అంతే ఎవడ కాడు ఎవడ కాడు రాజకీయాల్లోకి రావడం ఒక వ్యాపారంలో ఉంది ఇక్కడ ఆవిడ కూడా రెండుసార్లు ఏం అమ్మా మూడోసారి చెప్పేదానికి నాకు అర్థం కాలేదు మొట్టమొదటిసారి మీ అయిందే చెప్తే కదా అప్పుడేగా నిసిగ్గుగా మళ్ళీ నిసిగ్గుగా చెప్పడం ఒకటి అదొకది ఇద్దరు మళ్ళీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఎమ్మెల్యే అయ్యుండి మిమ్మల్ని బెదిరించినప్పుడు ఆ రెండు సార్లు ఎలాగ ముందే చెప్పుంటే అయిపోను కదా రెండుసార్లు వెళ్ళిందంట మూడోసారి ఆయన చెప్పిందంట ఆ ఆయన కెమెరా ఇచ్చి ఇది ఇదొక ఇద్దరు వినడానికి చాలా సెండాల ఉంది రోత వినడానికి అంతదిరి ఉందో తెలుసా అంత నిసిగ్గా అలా చెప్తారండి నేను రెండు సార్లు వెళ్ళొచ్చి మూడోసారి రామంటే మా ఆయన దొరికేస్తే మా ఆయన పెనకేమర్ ఇచ్చి పంపించాలని చెప్తారా ఆయనకంటే బుద్ధి లేదండి అవి ఏమన్నా అంటే డైరెక్ట్గా చూపించడానికి అని చెప్పేసాను ఓ మా వేరు రాష్ట్రానికి రాష్ట్రం మొత్తానికి తెలియకపోవచ్చు కనీసం మీ కుటుంబ సభ్యులకి మీ ముఖం తెలుసు కదా మీ పేరు తెలుసు పేరు బయటకు వచ్చింది అలా ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆదిలోనే చెప్పుకోవాలండి ఇంట్లోని రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏదైనా సరే ఏమున్నా సరే ఇలాంటి ఆరోపణలో ఇలాంటి వేధింపులు ఉన్నప్పుడు మొట్టమొదటిగా మీ భర్తగా మీ కుటుంబ సభ్యులకో చెప్పుకోవాలి వాళ్ళు పిలిచాడు కదా అని చెప్పి నగేసుకుని వెళ్ళిపోతారండి మీరు అంటే వెళ్ళినందుకు మిమ్మల్ని తప్పు పట్టట్లే మేము ముందే చెప్పు ఉంటే కనుక ఇక్కడ దాకా ఉండేది కాదు కదా అంటున్నాం ఇవాళ ఆ వీడియో సోషల్ మీడియా మొత్తం తిరుగుతుంది అంటే మీ అంతటి మీరు కావాలని బయట పెట్టుకున్నారా లేదంటే ఇంకొక రకంగానా అనేది మాకు అర్థం కావట్లా ఎవరు కావాలో ఎవరు పొరవ తీసేసుకోవాలని చెప్పేసి నేను అనుకోరుగా మీ అంతటి మీరు రికార్డ్ చేసుకొని మీ అంతటి మీరు మీడియాకి ఇచ్చుకుంటా మీ పొరవే కదా పోయింది ఇప్పుడు మనం ఎలా కొంటా పోలీస్ కంప్లైంట్ ఇచ్చో లేదంటే మహిళా సంఘాల ద్వారా మహిళా సంఘాలకు చెప్పు ఎక్కడో ఒక ఫిర్యాదు పడేస్తే దానిపైన విచారం జరిపి ఏం జరిగింది ఏంటనేది ఎక్కడ యాక్షన్ తీసుకుంటారు ఎందుకంటే మీ పరువు మీరు రోడ్డు మీద పెట్టుకోవడం కాకపోతే అంటే ఇక్కడ ఎవరిని సమర్థించట్లా అది బెదిరించడమో తప్పే ఇవిడ వెళ్ళమో తప్పే ఇద్దరితో తప్పే పైగా అలానే కెమెరా ఇచ్చి పంపించకుండా కరమరావు ఇంకొని మాట్లాడుతుంది దాని గురించి పైగా పెన్ కెమెరా ఇచ్చి పంపించేది మా ఆయన గొప్పవాడని చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది అది నిజంగా సిగ్గుషేలో ఉంటాయి కనుక కంప్లైంట్ ఇవ్వాలా ఓ ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే తలకానికి కొత్త వెళ్ళి చూస్తూ ఉంటాయి వింటూ ఉంటాయి హనీ ట్రాపా లేదంటే అమాయకురాలా నాకు ఆవిడని చూస్తుంటే అమాయకురాలని చెప్పి అనుకోవాలా తెలియట్లేదు లేదంటే హనీ ట్రాప్ చేసి డబ్బుల కోసం చేసిందని చెప్పి అర్థం కావట్లా నేను ఆరోపించట్లా అర్థం కావట్లేదని చెప్తున్నా దేవుడికి తెలియాల